హాయ్ అండి, నేను మీ Gouse Gouse Garden welcome అండి. ఈరోజు వచ్చేసరికి ఏంటంటే నా దగ్గర నేను ఒక వారం అయితే ఊరు వెళ్ళానండి. వెళ్ళటం వల్ల హార్వెస్ట్ అవన్నీ కూడా చాలా వరకు చేయటానికి అయితే లేక ఇవన్నీ కూడా చాలా వరకు పాడైపోయినాయి. అంటే హార్వెస్ట్కి కూడా పనికిరానంతగా తయారైపోయినాయి. తర్వాత సరే ఎలాగ అయిపోయింది కదా, ఇవన్నీ సీడ్స్ సేవ్ చేద్దామని అసలు ఏమేమి ఉన్నాయో ఒకసారి చూపిస్తాను చూడండి. ఇవన్నీ ఈ క్లవ్ బీన్స్ మొత్తం కూడా సీడ్స్ కోసం ఇంక వదిలేసినట్టేనండి. ఎందుకంటే ఈ హార్వెస్ట్ చేయడానికి ఉన్నప్పుడు మేము ఊరేళ్ళాను కాబట్టి ఈ మొత్తం కూడా ఇలా పండిపోయినాయండి హార్వెస్ట్లు. ఇవి కూడా దాదాపు సీడ్ తయారైపోతుంది. ఇవి కూడా పనికిరావు, వింగుడు బీన్స్ ఇవి. ఇవి కూడా సీడ్స్కి వదిలేసానండి. ప్లస్ తర్వాత ఇదే దొండకాయలు కనబడుతున్నాయి పండిపోయి. దొండకాయలు చాలా వరకు అలా పండిపోయినాయి. ఉన్నాయి చూడండి, ఇక్కడ ఉన్నాయి ఒకటి రెండు. దొండకాయలు ఇవన్నీ కూడా పండిపోయినాయి. ఇప్పుడు కోసినా సరే పండిపోతాయి. ఈ తమ్మకాయ వస్తున్నారు కదా, ఇదండి, ఇదొక తమ్మకాయ, ఇదొక తమ్మకాయ. ఇవన్నీ కూడా ముదిరిపోయినట్టు ఇవి అన్నీ కూడా సీడ్స్కే. ఇంకా అవి హార్వెస్ట్కి అయితే పనికిరావు, సీడ్స్ కోసం వదిలేసా. ఇవన్నీ కూడా మనం మన గార్డెన్ గ్రూప్ వాళ్ళకి చక్కగా మీట్లో షేర్ చేయొచ్చండి. ఇదండి పింక్ కలర్ చిక్కుడు, ఇవి కూడా కొయ్యట్లేదు, ఇవి కూడా సీడ్స్కి పెట్టేస్తున్నా. నెక్స్ట్ ఇయర్కి మన వాళ్ళకి ఇవ్వచ్చు, మనం ప్రాపగేట్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో. ఇదండి గోంగూర మందారం. ఇది నేను పెట్టిన తర్వాత గ్రూప్లో చాలామంది అయితే చూసి అడిగారండి నాకు. ఈ గోంగూర మందారం కూడా సీడ్స్ ఉన్నాయి నా దగ్గర, ఇవన్నీ కూడా సేవ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా గార్డెన్ గ్రూప్లో కూడా మన వ్యూవర్స్ అడిగినా సరే ఇవ్వటానికైతే అవైలబుల్లో ఉన్నాయి. ప్లస్ ఇదిగోండి బేరండి, ఇది రేగ రేగిపండు అంటారు కదా. ఇవన్నీ కూడా చాలా వరకు అన్నీ కూడా పండిపోయి రాలిపోయినాయి అండి. అవి ఉడతలు అవన్నీ కూడా తినేసినాయి. ఒక వారం లేకపోవటం వల్ల గార్డెన్ మొత్తం కూడా వాటి సొంతం అయిపోయింది. వాటి ఇష్టం వచ్చినట్టు చేసేసి ఎక్కడెక్కడ చేసేసి పందికొక్కులు వచ్చేసి చూడండి, పందికొక్కులు వచ్చేసి చూడండి టబ్బు కూడా కింద పడేసి చక్కగా పడేసి ఇవి కూడా పగిలిపోయింది. ఇది ఇరిగిపోతే మళ్ళీ పెట్టాను కొమ్మ. చూసారుగా ఎంత బాగున్నాయి అవి.
ఇవన్నీ కూడా ఇలా లేకపోతే ఇలాగ అయిపోతాయండి. ఆ మునక్కాయలు కూడా చూపిస్తాను, అవి కూడా బాగా ముదిరిపోయినాయి. చాలా కాయలు అయితే సీడ్స్ అయితే ఇచ్చారు. అలాంటి కనపడుతున్నాయి ఇవన్నీ కూడా, ఇవన్నీ కూడా ముదిరిపోయిన కాయలు. తర్వాత సీడ్ కోసం వదిలేసి చూడండి, ఇవన్నీ కూడా చూసారు కదా. ఇవి అయితే మాత్రం పండమామిడి అండి. ఇది చూసారా ఎక్కడెక్కడ ఉన్నాయి, ప్లస్ అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. మొత్తం ఐదు నాలుగు చోట్ల ఉన్నాయి. ఇవన్నీ కూడా హార్వెస్ట్ చేస్తాను. ఇది ఒకటి మాత్రం చేస్తా హార్వెస్ట్. ఇంకా అన్నీ కూడా తమ్మకాయలు కదా, ఇవన్నీ కూడా మొత్తం వదిలేసా. మిర్చి కూడా ఉంది చూడండి, బ్లాక్ మిర్చి, అది కూడా చేస్తా హార్వెస్ట్.